బరువులు మోసే బాలలం మేం బాల కార్మికులం, బాధ్యత పెంచే బాలలం మేం బాల కార్మికులం. బరువులు మోసే బాలలం మేం బాల కార్మికులం, బాధ్యత పెంచే బాలలం మేం బాల కార్మికులం. బాల కార్మికులం మేము బాల కార్మికులం, బాల కార్మికులం మేము బాల కార్మికులం. బ్రతుకంతా బాధలతో కాలమెల్లదీసే బాల కార్మికులం. బరువులు మోసే బాలలం మేం బాల కార్మికులం, బాధ్యత పెంచే బాలలం
మేం బాల కార్మికులం.
అయ్య చేసిన అప్పులు మోస్తూ అవ్వ పెట్టే తిప్పలు చూస్తూ,
అవ్వ పెట్టే తిప్పలు చూస్తూ, అవ్వ పెట్టే తిప్పలు చూస్తూ,
అయ్య చేసిన అప్పులు మోస్తూ అవ్వ పెట్టే తిప్పలు చూస్తూ,
అవ్వ పెట్టే తిప్పలు చూస్తూ, అవ్వ పెట్టే తిప్పలు చూస్తూ,
పాలేండ్రుగా పాటలు పాడుతూ పనులన్నిటినీ చక్కగా చేసి కంచి కట్టుకుంటే మేము తింటాం, కన్నీళ్లతో కడుపు నింపుకుంటాం.
బరువులు మోసే బాలలం మేం బాల కార్మికులం, బాధ్యత పెంచే బాలలం మేం బాల కార్మికులం. బరువులు మోసే బాలలం మేం బాల కార్మికులం, బాధ్యత పెంచే బాలలం మేం బాల కార్మికులం.
బాల కార్మికులం మేము బాల కార్మికులం, బాల కార్మికులం మేము బాల కార్మికులం. కాబట్టి మనమందరం కూడా మన జీవితాలే ఇవాళ చదువు లేక ఎన్నో మోసాలకు గురవుతున్నాం. మన పరిస్థితి పిల్లలకు రాకుండా ఉండాలంటే మనం కొంత చదివించాలా, వాళ్ళు ప్రయోజకులు అవుతారు. ఇలా చదువు అంటే ఒక ఆయుధం లెక్క, చీకట్లో వెలుతురు లెక్క, మూడో కన్ను లెక్క. కాబట్టి చదువుంటే దేన్నైనా సాధిస్తాము, లేకపోతే మన బ్రతికే శూన్యమవుతుంది. అందుకే ప్రతి ఒక్కరు చదవాలి, అయితేనే మన జీవితాలు బాగుంటాయని చెప్పేసి చెప్తున్నాం. కాబట్టి మీరందరూ మన పిల్లలు మంచి చదివించండి. మరి ఇంకోటి ఏంటంటే ఈ చదువుతో పాటు మన ఆరోగ్యాన్ని కూడా మనం కాపాడుకోవాలా. ఇవాళ మూఢనమ్మకాలు బాగా మనం చూస్తున్నాము. మూఢనమ్మకాలు అంటే నమ్మకం మనిషికి ఉండాలి, కానీ మరీ ఎక్కువ ఇదైపోతే అది మనల్ని నష్టం చేస్తుంది. మూఢనమ్మకాల బారిన పడితే మరి ఏం చేస్తాం మనము? ఇలా దయ్యాలు, భూతాలు, మంత్రాలు, తంత్రాలు అని చెప్పేసి మనం తిరుగుతాము. మన ఇంట్లో పానం మంచి లేకుంటే కడుపు వచ్చినా కాళ్ళు వచ్చినా మనం ఏం చేస్తాము? దవాఖాన పోకుండా ఇంట్లో వండ పెడతారు, మంచిగా మూడు తోవల కాడ తెల్లగాలు సీసా కోడిగుడ్డు అవన్నీ పెట్టేసి తగ్గిపోతా అనుకుంటాము. అట్లా అస్సలే వేయద్దు. అట్లనే ఒక 5 రూపాయల 10 రూపాయల తెల్లగాలు సీసాకు 5 రూపాయల కోడిగుడ్డుకు ఇంత పచ్చటన్నాకే పోతే మరి ఆసుపత్రిలో ఎందుకు? మనం చేసిన డబ్బు చేసినట్లే ఉంటుంది. మరి ఆసుపత్రిలో లక్ష దార వస్తున్నాం. దేని కొరకు దార వస్తున్నాము? రోగాల బారిన పడి. ఆ రోగాల బారిన పడ్డప్పుడు ఏం చేయాలంటే ఒక రోజు 2 రోజులు చూసి మూడో రోజు మీరు ఆసుపత్రికి వెళ్ళండి. ఖచ్చితంగా ఏ రోగం ఉన్నదని చెప్పేసి రక్త పరీక్ష చేసి మనకు దానిలో చూసిన తర్వాత మనకు ఏ మందులు ఇస్తే తగ్గుతుందని చెప్పేసి మనకు డాక్టర్లు ఇస్తారు. కాబట్టి ముఖ్యంగా ఇంకా ప్రభుత్వ ఆసుపత్రులు మంచిగా అయినాయి. మన ప్రైవేట్ ఆసుపత్రులకు పైసా పాడు చేసుకోకుండా గవర్నమెంట్ ఆసుపత్రులు కూడా మీరు వెళ్తే ఇంకా సంతోషం. కాబట్టి మూఢనమ్మకాలంటే ఇలా మంత్రాలు తంత్రాలు ఎట్లుంటో పాట ద్వారా వినిపిస్తా. వామ్మో ఓరి నాయనో, ఈ మాయదారి మంత్రగాడు యా నుండి వచ్చిండు. వామ్మో ఓరి నాయనో,
ఈ మాయదారి మంత్రగాడు యాడ నుండి వచ్చిండు వామ్మో ఓరి నాయనో. ఈ మాయదారి మంత్రగాడు యాడ నుండి వచ్చిండు వామ్మో ఓరి నాయనో.
మంత్రమిస్తానన్నాడు, యంత్రం ఇస్తానన్నాడు, ఆదివారం అర్ధరాత్రి బాగు చేస్తానన్నాడు.
ఆదివారం అర్ధరాత్రి బాగు చేస్తానన్నాడు. ఆదివారం అర్ధరాత్రి బాగు చేస్తానన్నాడు.
మంత్రమిస్తానన్నాడు, యంత్రం ఇస్తానన్నాడు, ఆదివారం అర్ధరాత్రి బాగు చేస్తానన్నాడు.
ఆదివారం అర్ధరాత్రి బాగు చేస్తానన్నాడు. ఆదివారం అర్ధరాత్రి బాగు చేస్తానన్నాడు.
ముగ్గు మీద ముగ్గులేసి పురిగిదిస్తానన్నాడు, ముందుగానే డబ్బులు చేత పెట్టమన్నాడు.
వామ్మో ఓరి నాయనో, ఈ మాయదారి మంత్రగాడు యాడ నుండి వచ్చిండు వామ్మో ఓరి నాయనో. ఈ మాయదారి మంత్రగాడు యాడ నుండి వచ్చిండు వామ్మో ఓరి నాయనో.
ఒంట్లో బాగా లేకుంటే ఇంట్లో దోషముందండు, పాలోడే ఓర్వలేక పుల్ల పెట్టెనన్నాడు.
పాలోడే ఓర్వలేక పుల్ల పెట్టెనన్నాడు. పాలోడే ఓర్వలేక పుల్ల పెట్టెనన్నాడు.
ఒంట్లో బాగా లేకుంటే ఇంట్లో దోషముందండు, పాలోడే ఓర్వలేక పుల్ల పెట్టెనన్నాడు.
పాలోడే ఓర్వలేక పుల్ల పెట్టెనన్నాడు. పాలోడే ఓర్వలేక పుల్ల పెట్టెనన్నాడు.
ముగ్గు మీద ముగ్గులేసి పురిగిస్తానన్నాడు, ముందుగానే డబ్బులు చేత పెట్టమన్నాడు.
వామ్మో ఓరి నాయనో, ఈ మాయదారి మంత్రగాడు యాడ నుండి వచ్చిండు వామ్మో ఓరి నాయనో. ఈ మాయదారి మంత్రగాడు యాడ నుండి వచ్చిండు వామ్మో ఓరి నాయనో.
కళ్ళు దెమ్మన్నాడు, సారదెమ్మన్నాడు, నల్ల కోడి పెట్టను పట్టుకరమ్మన్నాడు.
నల్ల కోడి పెట్టను పట్టుకరమన్నాడు. నల్ల కోడి పెట్టను పట్టుకరమన్నాడు.
కళ్ళు సారదెమ్మన్నాడు, నల్ల కోడి పెట్టను పట్టుకరమ్మన్నాడు.
నల్ల కోడి పెట్టను పట్టుకరమన్నాడు. నల్ల కోడి పెట్టరమన్నాడు.
కడుపు నిండనన్నాడు, ముక్కెదాకా తాగిండు, వచ్చే వారము నాడు మళ్ళీ రమ్మన్నాడు.
వామ్మో ఓరి నాయనో,
ఈ మాయదారి మంత్రగాడు యాడ నుండి వచ్చిండు. వామ్మో ఓరి నాయనో, ఈ మాయదారి మంత్రగాడు యాడ నుండి వచ్చిండు. వామ్మో ఓరి నాయనో, ఈ మాయదారి మంత్రగాడు యాడ నుండి వచ్చిండు. వామ్మో ఓరి నాయనో. కాబట్టి మనమందరం కూడా మారదాము. అందుకని.